ఇక్కడ చేసే ప్రతి ఒక్కరూ కూడా, ప్రొఫెసర్స్ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు రాసిన కేస్ స్టడీనే డిస్కస్ చేస్తారు. వాళ్ళు రాసిన కేస్ స్టడీనే. మనకు ముంబైలో డబ్బావాలా అనే ఒక కమ్యూనిటీ ఉంది. చాలా ఎఫోర్డబుల్ ప్రైజింగ్లో అబ్సల్యూట్లీ 99.99% ప్రెసిషన్ మీద వాళ్ళు, right, they take care of supply chain management of delivering lunch boxes to the home. ఆ డబ్బా వాళ్ళ వాళ్ళతోటి, ఆ డబ్బా వాళ్ళ దగ్గర ఉండి, ఆ డబ్బా వాళ్ళ దగ్గర టైం తీసుకొని, డబ్బా వాళ్ళ వాళ్ళతో మాటలిని ఒక కేస్ స్టడీ చెయ్యాలి అని అనుకుంటే మా హార్వర్డ్ ప్రొఫెసర్కి 6 నుంచి 8 నెలలు ఆల్మోస్ట్ ప్రతిరోజు ఒక కేస్ స్టడీ అని అంటే, ఇప్పుడు for example Starbucks case study ఉంది. ఈ కంపెనీ ఎక్కడ, ఈ కంపెనీలో మేనేజ్మెంట్ ఎవరు, ఎప్పుడు స్టార్ట్ అయింది, వాళ్ళ బిజినెస్ మోడల్ ఏంటి, ఆ బిజినెస్లో వాళ్ళు కస్టమర్కి ఇచ్చే వాల్యూ ఏంటి, కస్టమర్ వాళ్ళకి ఇచ్చే వాల్యూ ఏంటి, స్టేక్ హోల్డర్స్ ఎవరెవరు, వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఎలా క్రియేట్ చేస్తారు, వాల్యూ ఎలా క్రియేట్ చేస్తారు, all the functionalities of the business, marketing ఎలా రన్ అవుతుంది, సేల్స్ ఎలా రన్ అవుతుంది, ఆపరేషన్స్ ఎలా రన్ అవుతాయి, హెచ్ఆర్ ఎలా రన్ అవుతుంది, వాళ్ళ బిజినెస్ మెట్రిక్ ఎలా ఉంది, వాళ్ళ టాప్ లైన్ ఎలా ఉంది, వాళ్ళకు ఒక్కొక్క కంట్రీలో వాళ్ళు వాళ్ళు ఏర్పడిన ఇబ్బందులు ఏంటి, అలా మాట్లాడుతూ వాళ్ళ మాటలు ఇంటూ 360 degrees evolution ecosystem తోటి మనకు ఫీడ్బ్యాక్స్ ఇస్తూ ఉంటారు సార్. ఈ డబ్బావాలా అనేది ఒక క్లాసికల్ కేస్ స్టడీ. ఆ కేస్ స్టడీ హార్వర్డ్లో ప్రొఫెసర్ అవ్వాలి అని అంటే హార్వర్డ్ యూనివర్సిటీలో ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి ఉండాలి, or PhD from Ivy League university చేసి ఉండాలి. ఎందుకంటే క్లాస్లో brilliant of the brilliant sir, brilliant of the brilliant people క్లాస్లో కూర్చుంటారు, రైట్. ఇది స్టెఫెన్ థామ్కీ గారు, మీరు ఈ హిందీ సినిమా చూసుంటారు, రైట్. ఆయన రాసిన కేస్ స్టడీ అనేది బాలీవుడ్ వాళ్ళు ఒక సినిమా రూపంలో తీశారు. ఆ సినిమా పేరు ఏంటంటే లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ మీరు కనుక చూస్తూనే ఉంటే టిఫిన్ బాక్స్ మారిపోతుంది. దీంట్లో ఒక సీన్ కూడా ఉంటుంది, రైట్. లంచ్ బాక్స్ మారిన తర్వాత ఇతను వాళ్ళ హస్బెండ్కి పంపించే లంచ్ ఇతను ఇర్ఫాన్ ఖాన్ తింటూ ఉంటాడు. ఒకానొక ఎపిసోడ్లో మా ప్రొఫెసర్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. తను రాసిన కేస్ స్టడీ ఒక సినిమాకి రైట్ ఫండమెంటల్ ఫ్రేమ్వర్క్ అయింది. ఆ సినిమా పేరు కూడా లంచ్ బాక్స్. ఇక్కడ కింద రాస్తుంది Harvard study spices Bollywood romance the lunch box. చాలా అద్భుతమైన కేస్ స్టడీ సార్. ఇలా ఉంటుంది. ఇది మాడ్యూల్ 1 తర్వాత మీ అందరికీ ఈ 14 రోజుల్లో నాకు వ్యక్తిగతంగా రైట్ ఒక ట్రాన్స్ఫార్మేటివ్ ఒక ఇంటెలిజెంట్ ఎన్లైటన్మెంట్ని తీసుకొచ్చిన కోర్సు, రైట్? చాలా అద్భుతమైన కోర్సు. నాకు ఇంకా బాగా చదవాలి, నేను దీంట్లో ప్రతి ఒక్కటి ఇంకా బాగా అర్థం చేసుకోవాలి. ఈ కోర్స్కి టైం, ఎఫర్ట్ అండ్ ఎనర్జీ చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ జనవరి 11 నుంచి ఈ రోజు వరకు ఈ కోల్డ్ అండ్ కాఫ్కి రావడానికి కారణం కూడా నాకు సన్ రైజ్ ఎప్పుడవుతుందో తెలియట్లేదు, సన్సెట్ ఎప్పుడవుతుందో తెలియట్లేదు. ఆల్మోస్ట్ నా యొక్క ఫ్యామిలీ తప్పించి మిగతా ఎవరితోటి కూడా టైం ఇవ్వలేకపోయినందుకు కారణం ఏంటంటే ఈ ప్రోగ్రాంలో ఉన్న లెంత్ అండ్ బ్రెడ్త్ సార్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ యొక్క లాస్ట్ 30-40 మినిట్స్ ఒక కాన్వర్జేషన్ మీకు ఇన్స్పైర్ చేస్తుంది అని అనుకుంటాను. ఎవరైనా మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా Harvard University, MIT, Oxford University dream ఉంటే ఒక ఈ వీడియోని మీరు షేర్ చేస్తే లోపట ఏం జరుగుతుంది, ఇంటర్నల్ వ్యూ అనేది మీకు చూపెట్టే ప్రయత్నము.